Welcome to MASS TV. కాకినాడ జిల్లా సౌండ్ సిస్టం ఓనర్స్ హెల్పర్ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నడికట్ల లోవరాజు ఎన్నికలను నిర్వహించారు. కాకినాడ జిల్లా సౌండ్ సిస్టమ్ ఓనర్లు హెల్పర్ల సంఘం నూతన కార్యవర్గం ఏర్పడింది. కాకినాడ నగరంలో రెవెన్యూ కాలనీలో గల శెట్టిబలిజ సంక్షేమ సంఘం స్థలంలో కాకినాడ జిల్లా సౌండ్ సిస్టమ్ ఓనర్లు హెల్పర్లు సంక్షేమ సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సౌండ్ సిస్టమ్ ఓనర్లు హెల్పర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన సభ్యులు చర్చించారు. అనంతరం సంఘం నూతన కార్యవర్గాన్ని సభ్యులు ఎన్నుకున్నారు. కాకినాడ జిల్లా సౌండ్ సిస్టమ్ ఓనర్లు హెల్పర్లు సంఘం నూతన అధ్యక్షులుగా నడికట్ల లోవరాజు ఎన్నికవగా ఉపాధ్యక్షులుగా పెంకే మారయ్య, వడ్డీరాజు, ఇందనబాల, మల్లాడి సత్యరాజు, రెడ్డి మల్లికార్జునరావు, మేడిశెట్టి నాగేశ్వరరావులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి జేకే ఎంటర్ప్రైజెస్, ఆదిత్య ఎలక్ట్రానిక్స్ వారు సహకరించగా పెద్ద సంఖ్యలో సంఘం సభ్యులు జిల్లా నలుమూలల నుంచి, మండలాల నుండి భారీగా తరలివచ్చి పాల్గొన్నారు.
అన్ని మండలాల నుంచి కూడా మండలానికి ఇద్దరు చొప్పున ప్రెసిడెంట్ సెక్రటరీలను ఎన్నుకోవడం జరిగిందండి. అదేవిధంగా అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి మరింత మంచి తోడ్పాటు అందిస్తారని కోరుకుంటున్నామండి.
Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ జిల్లా సౌండ్ ఓనర్స్ అండ్ వర్కర్స్ union ఏర్పాటు చేయడానికి ఇంత ఆహ్లాదకరమైన ప్లేసు ఇచ్చి మీటింగ్ జరుపుకోవడానికి మాకు చాలా తోడ్పడడానికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు ప్రెసిడెంట్ సెక్రటరీలను ఎన్నుకుని మేము ఇది యూనియన్ నడుపుకునే విధంగా అందరికీ ఏ బాధక సాధకాలు వచ్చినా అందరూ కలిసికట్టుగా సమిష్టి కృషితో కార్యక్రమాలు ముందుకు నడిపించాలని మా యూనియన్ తరఫున మేము అందరికీ తెలియజేసుకుంటున్నాను సార్.
ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈరోజు కాకినాడ జిల్లా సౌండ్ ఓనర్స్ అండ్ టెక్నీషియన్స్ association కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. నన్ను నలుమూల మండలం నుంచి నలుమూల నుంచి వచ్చిన అందరికీ మా ప్రేయర్ పెట్టిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ ఈ ఈ ప్రక్రియ ప్రకారంగా ఈరోజు మొదటగా కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా భాగంగా జిల్లా ప్రెసిడెంట్గా నడికట్ల లోవరాజు గారు, వైస్ ప్రెసిడెంట్గా పెంకే వీరయ్య గారు, మారయ్య గారు, పెంకే మారయ్య గారు క్షమించండి, రెండు వడ్డి రాజు గారు, మూడో వైస్ ప్రెసిడెంట్గా ఇంద్రం బాలగారు, నాలుగో ప్రెసిడెంట్గా మల్లెడి సత్యబాబు గారు, ఐదో ప్రెసిడెంట్గా రెడ్డి మల్లికార్జునరావు గారు, ఆరో ప్రెసిడెంట్గా మేడిశెట్టి నాగేశ్వరరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీగా కుక్కల గణరాజు గారు, జాయింట్ సెక్రటరీగా ఒల్లేరు కిరణ్ కుమార్ గారు, ట్రెజరర్గా డింగి రాజు గారు, జాయింట్ ట్రెజరర్గా దూపతి శ్రీని గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో నెంబర్లుగా కొంతమందిని ఏర్పాటు చేసింది కమిటీ సభ్యులు: 1 ఎండి కరీం గారు, 2 రాజేష్ వరసాల, 3 విజయ్ కుమార్ గారు, 4 బత్సల మోహన్ గారు, 5 మచ్చ సత్యనారాయణ గారు, 6 చీకట్ల త్రినాథ్ గారు, 7 చిట్టి రాజు గారు, దుల్ల కేదా రామకృష్ణ గారు, చీకట్ల సత్యనారాయణ గారు, కేతినేని రాంబాబు గారు, ఎగ్గడ్డ స్టీఫెన్ గారు, దాసర విజయ్ కుమార్. ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోబడింది ఈ రోజు నుంచి. ఈ కార్యక్రమం ఇది ఈ కార్యక్రమం ద్వారా సౌండ్ సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్, బాధ సాధకాలు రేటు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ ప్రకారం ప్రతి ఒక్కరికి ఈ కాకినాడ జిల్లా సౌండ్ ఓనర్స్ తరపు నుంచి ఏదైనా సమస్య వచ్చినా, ఆ జిల్లా నుంచి ఏదైనా వచ్చినా సరే ఒక యూనిటీగా వెళ్ళి పనిచేయాలని కృషి చేస్తేనే మేము ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాం. సహకరించిన ధన్యవాదాలు. Thank you, thank you very much.